రవిగాడు చేసింది తప్పే, ముందు నుంచి నేను వాణ్ణి హెచ్చరిస్తూనే ఉన్నాను, వాళ్లతో పెట్టుకోవద్దని బాలు చెప్తూనే ఉన్నాడు. కానీ వాడు వినిపించుకోకుండా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చాడు. ఇప్పుడు వాళ్ళ నాన్న ఎంత గొడవ చేస్తాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక శృతి అయితే మా నాన్న ఏ గొడవ చెయ్యరు, నేనున్నాను కదా అని శృతి అంటూ ఉంటుంది. చూడమ్మా శృతి, నిన్ను కావాలని మేము అనడం లేదు, కానీ మా కుటుంబం పరంగా మీ నాన్న మాకు విరోధి అని సత్యం అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే చూడమ్మా శృతి, వీళ్ళ మాటలేమీ పట్టించుకోకు అని శృతిని పొగుడుతూ ఉంటుంది. పక్కనే ఉన్న రోహిణి అయితే శృతిని పొగడడం చూసి తను ఓర్చుకోలేకపోతుంది. ఇప్పుడు వరకు ఇంటి కోడలుగా నేనే హవాని చూపించాను, మీనా అంటే అస్సలు కూడా అత్తయ్యకి ఇష్టం లేదు, ఎప్పుడు తనని శత్రువులాగే చూశారు. ఇప్పుడే మీనా అత్తయ్యని నిలదీసింది. మరోపక్క శృతినేమో అత్తయ్య పొగిడేస్తున్నారు. ఈ శృతి నాకు కాంపిటీషన్గా మారబోతుందా అని రోహిణి ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా జరుగుతుండగా ఎవరికి వాళ్ళు ఇక లోపలికైతే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తరువాత బాలు అయితే బాధపడుతూ ఉంటాడు. అసలు వాడు ఎందుకు ఇలా చేశాడు అని అడుగుతూ ఉంటే, చూడండి మీ వంతు ప్రయత్నం మీరు చేశారు, అది జరగలేదు, అలాంటప్పుడు ఏం చేస్తాను చెప్పండి అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఇక ఉదయం అవుతుంది. అందరికీ కూడా మీనా ఒకదే వంట చేస్తూ తను చాలా కష్టపడుతూ ఉంటుంది. అప్పుడే శృతి వచ్చి, అక్క నేను కూడా నీకు సహాయం చేస్తాను అని శృతి వంటల్లో సహాయం చేస్తూ ఉంటుంది మీనాకి. అప్పుడే అది చూసిన రోహిణి తోటి కోడల్ని భలే మచ్చిక చేసుకుంటుంది. ఈ శృతికి చాలా కళ్ళే ఉన్నాయి అని అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. తర్వాత ఇక రోహిణి అయితే నువ్వు కూడా నాతో పాటు డబ్బింగ్ దగ్గరికి రాక్క అని అంటూ ఉంటే, లేదు నేను రాలేను అని అంటూ ఉంటుంది మీనా. ఇంట్లో చాలా పనుంది అని అనగానే, లేదక్కా నీ వాయిస్ సరిగ్గా హీరోయిన్కి సెట్ అయిపోయింది, వాళ్ళు మనీ కూడా ఎక్కువే ఇస్తున్నారు కాబట్టి నువ్వు కూడా రా అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే మీనా అయితే బాలు అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నాకు ఒక మంచి సొంత కారు కొనుక్కుంటే అదే చాలు మీనా అని తన కలను గురించి బాలు చెప్పడం అదంతా కూడా గుర్తు చేసుకొని మీనా అయితే సరే కొన్ని రోజులు నేను మా ఆయనకి కొత్త కారు కొనిచ్చే వరకు కూడా నేను డబ్బింగ్ ఆర్టిస్ట్గా కష్టపడతాను అని మీనా అయితే నిర్ణయం తీసుకుంటుంది. మీనా తీసుకుని నిర్ణయం అప్పుడే శృతి అలాగే మీనా ఇద్దరూ కూడా బయటకైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత వంటగదిలో వంటంతా చేసేసి మొత్తం శుభ్రంగా ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే ఇదేంటి మీనా ఈరోజు ఇంత తొందరగా వంట చేసింది, ఎక్కడా కనిపించడం లేదేంటి అని మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే సత్యం అయితే మీనా శృతి ఇద్దరూ కూడా బయటికి వెళ్ళారు అని రోహిణితో అంటూ ఉంటాడు. అవునా మావయ్య ఎందుకు వెళ్ళారు అని రోహిణి అడుగుతూ ఉంటే, తెలీదమ్మా వెళ్ళేటప్పటికి ఎక్కడికని ఎలా అడగలుగుతాం అని అంటూ ఉంటాడు సత్యమైతే. ఇక సత్యం అన్న మాటలకి అప్పుడే ఇక రోహిణి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. తరువాత ఇక మీనా ఇంటికి వస్తుంది శృతితో కలిసి. ఎక్కడ పనులు అక్కడ వదిలేసి ఎక్కడికి పోయావని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఎక్కడికి పోతాను, నేనెక్కడికి వెళ్ళలేదు అని అంటూ ఉంటుంది మీనా. నేనే సహాయంగా రమ్మన్నానత్తయ్య అని శృతి అయితే చెప్తూ ఉంటుంది. అయినా మీకు కావాల్సినంత పనంతా కూడా చేసేశాను, మళ్ళీ ఎందుకు నన్ను అలా అడుగుతున్నారు అని మీనా అయితే చెప్తూ ఉంటుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. కొన్ని రోజులు గడిచిన తర్వాత అప్పుడే ఇక మీనా అయితే బాలు పుట్టినరోజు రావడంతో బాలు పుట్టినరోజు నాడు బాలుకి కళ్ళకి గంతలు కడుతుంది. ఇక కళ్ళకి గంతలు కట్టి బయటికి తీసుకొస్తుంది. అలా తీసుకురావడం చూసిన బాలుని తీసుకురావడం చూసిన ప్రభావతి అలాగే రోహిణి ఇద్దరు ఇదేంటి భర్తను అలా తీసుకువెళ్తుంది అని అనుకుంటూ ఉంటే బయటికి తీసుకువెళ్ళి ఒక్కసారే కారు మీద ఉన్న పట్టాని తొలగించి కవర్ని అప్పుడే ఇక మీనా అయితే బాలుకి సర్ప్రైజ్ ఇస్తుంది. ఈరోజు మీ పుట్టినరోజు గిఫ్ట్ నాది అని అంటూ ఉంటే ఒక్కసారే కారుని చూసి షాక్ అయిపోతూ ఉంటారు ప్రభావతి రోహిణి అయితే. ఈ డబ్బులు ఎక్కడ కొట్టేసుకొచ్చాడు మీ తమ్ముడు, ఏ బైక్ అమ్మేశాడా లేకంగా ఈసారి ఈ కారే ఎత్తుకొని వచ్చేసాడా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక పక్కనే ఉన్న శృతి అయితే, ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, ఈ డబ్బులు తన కష్టార్జితం, తన కష్టంతోనే బావగారికి కారు కొంది అని చెప్పి శృతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే రోహిణి అలాగే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటారు. ఇక కారు చూసిన బాలు కళ్ళంట నీళ్ళైతే వస్తాయి. అప్పుడే ఇక మీనాని కౌగిలించుకొని చాలాగా సంతోషపడుతూ ఉంటాడు బాలు. నువ్వు నాకు ఇంత గొప్ప బహుమతి ఇస్తావని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటే ఇంతలో ఇక మీకోసమే నేను డబ్బింగ్ చెప్పి డబ్బులు సంపాదించి కారు కొన్నాను అని అంటూ ఉంటుంది మీనా. ఇక ఇంతలో ప్రభావతి రోహిణి అలాగా షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోతారు. అప్పుడే ఇక మీనా అయితే సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. మీనా సడన్గా కళ్ళు తిరిగి పడిపోవడంతో బాలు అయితే కంగారుగా డాక్టర్ని అయితే పిలిపిస్తాడు. అప్పుడే ఇక డాక్టర్ అయితే మీరు తండ్రి కాబోతున్నారు, మీ ఆవిడ ప్రెగ్నెంట్ అని చెప్పడంతో బాలు చాలా ఆనందపడుతూ ఉంటే మరొకసారి షాక్ తగులుతుంది రోహిణికి అలాగే ప్రభావతికి కూడా. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.